హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మనం ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఇన్స్టెంట్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూసేయండి ఎలా తయారు చేయాలో. మనం ఇన్స్టెంట్ ఇడ్లీ ప్యాకెట్ని తెచ్చుకొని మనం ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు. అవి కూడా మామూలు ఇడ్లీలానే ఉంటాయి. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇడ్లీలు చేయరాని వాళ్ళు ఇది చూసి నేర్చుకోండి. ఇన్స్టెంట్ ఇడ్లీ ప్యాకెట్ని ఒక బౌల్లో వేసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఇడ్లీ వాటిలలో మనం పాత్రల్లో ఇడ్లీలు వేసుకోవాలి. ఇట్లా కింద క్లాత్ ఎందుకు వేసామంటే మనం ఊరికే ఆయిల్ పెట్టకుండా ఇడ్లీలు ఈజీగా రావడానికి, అంటుకుపోకుండా ఉండడానికి మనం క్లాత్ వేసాము. ఇలా క్లాత్ వేస్తే మనకి ఇడ్లీలు ఈజీగా వస్తాయి. మనం ఆయిల్ కూడా పెట్టిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ఇడ్లీలని మనం ఇడ్లీ పాత్రలో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ అయిపోయింది. ఇడ్లీలు చూడండి ఎలా వచ్చాయో. మనం ఈ ఇడ్లీలను తీసుకొని సర్వ్ చేసుకోవడమే. తెల్లగా పువ్వులు లాంటి ఇడ్లీలు, ఇన్స్టెంట్ ఇడ్లీలు మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. ఇడ్లీలు చేయరాని వాళ్ళు ఇలా ఇన్స్టెంట్ ఇడ్లీ ప్యాకెట్ తెచ్చుకొని ఇడ్లీలని ఈజీగా తయారు చేయండి. ఈ ఇడ్లీలని సాంబార్తో కానీ, పల్లి చట్నీతో, అల్లం చట్నీ, ఏ చట్నీతో తిన్నా బాగుంటాయి. ఎంతో సింపుల్ అండి ఈ టిఫిన్ తయారు చేయడం. చాలా ఈజీ అయిన టిఫిన్. ఇలాంటి రెసిపీస్ ఇంకా చూడాలనుకుంటున్నారా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.